నారా Lokesh పార్టీని బలోపేతం చేసే విషయంలో తీసుకునే ఆయన నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అది ఒక్కొక్కసారి పార్టీకి బాగా కలిసి వస్తాయి అనేది. అదే ఒక చిన్న లాజిక్ ఏంటి అంటే, నారా Lokesh గారి అధికారంలోకి రాగానే చిన్న లాజిక్తో చేసే కార్యక్రమం, ఏర్పాటు చేసిన కార్యక్రమం ప్రజా దర్బారు. ఈ ప్రజా దర్బారు ఏంటి అంటే, వాస్తవానికి మొదట్లో రెండు నెలలకే పరిమితం చేయాలనుకున్నారట. కానీ ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసి దాన్ని ఇప్పుడు కంటిన్యూ చేసేస్తున్నారు. ఆ ప్రజా దర్బారు పెట్టడం వల్ల ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చింది అనేది. ప్రభుత్వం రెండో నెల నుంచే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ అయితే మొదలుపెట్టింది. ప్రతిరోజు మంగళగిరిలోని కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. మొత్తానికి ఈ చిన్న లాజిక్ నారా Lokesh మంచి మార్కులు కొట్టేస్తున్నారు. ఇప్పుడు మరో చిన్న లాజిక్ ఆయన పేరు మారుమోగింది. అదేంటి అంటే మన ఇల్లు మన Lokesh. అలాగే అంతకుముందు మన మంగళగిరి మన Lokesh అని పెట్టారు అప్పట్లో. ఇప్పుడు మన ఇల్లు మన Lokesh. ఈ కార్యక్రమం కూడా ఆయన ఇప్పటికే అంటే పెద్దగా ఖర్చు ఏం లేదు. ఇక్కడ మన ఇల్లు మన Lokesh అనే కార్యక్రమం ఆయన కొత్త ఇల్లు ఏమి ఇవ్వట్లేదు, కొత్త స్థలం ఏమి ఇవ్వట్లేదు. కాకపోతే ఇక్కడ సర్కారు చేతికి మట్టి అంటట్లేదు, ఒక రూపాయి ఖర్చు కూడా అవ్వట్లేదు, కానీ మంచి పేరు వస్తుంది. ఒక రకంగా వాళ్ళకి ఆల్రెడీ ఉన్న స్థలాల్లో ఇల్లు అవి ప్రభుత్వ స్థలాల్లో లేదంటే అక్రమ స్థలాలు ఏవైతే ఉన్నాయో ఉన్న ఉన్న వాళ్ళు వాళ్ళకి అవి పర్మనెంట్ చేస్తున్నారు. పర్మనెంట్ చేసి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇల్లు మన Lokesh అనే పేరు పెట్టుకున్నారు. ఇది కూడా ఏ ఖర్చు లేకుండా ఒక చిన్న లాజిక్ పాయింట్తో మంచి ఇమేజ్ అయితే కొట్టేస్తున్నారు Lokesh.